ఫ్రెండ్స్ చూడండి, ఈ పాంప్లెట్ చేపలండి. ఈ చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం కుర్మాలాగా కర్రీలాగా పెట్టి చేస్తే చాలా బాగుంటాయండి. వీటిని ఎలా కోస్తున్నారో చూడండి. ఇది ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కొయ్యాలి ఫ్రెండ్స్. చూడండి దీన్ని ఎంత చక్కగా కోస్తున్నారో ఒకసారి చూడండి. ఇది కోసే విధానం ఫ్రెండ్స్. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ పాంప్లెట్ చేపలండి. ఈ చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం కుర్మాలాగా కర్రీలాగా పెట్టి చేస్తే చాలా బాగుంటాయండి. వీటిని ఎలా కోస్తున్నారో చూడండి. ఇది ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కొయ్యాలి ఫ్రెండ్స్. చూడండి దీన్ని ఎంత చక్కగా కోస్తున్నారో ఒకసారి చూడండి. ఇది కోసే విధానం ఫ్రెండ్స్. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ పాంప్లెట్ చేపలండి. ఈ చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం కుర్మాలాగా కర్రీలాగా పెట్టి చేస్తే చాలా బాగుంటాయండి. వీటిని ఎలా కోస్తున్నారో చూడండి. ఇది ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కొయ్యాలి ఫ్రెండ్స్. చూడండి దీన్ని ఎంత చక్కగా కోస్తున్నారో ఒకసారి చూడండి. ఇది కోసే విధానం ఫ్రెండ్స్. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ పాంప్లెట్ చేపలండి. ఈ చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం కుర్మాలాగా కర్రీలాగా పెట్టి చేస్తే చాలా బాగుంటాయండి. వీటిని ఎలా కోస్తున్నారో చూడండి. ఇది ఫ్రై చేసుకోవడానికి ఈ విధంగా కొయ్యాలి ఫ్రెండ్స్. చూడండి దీన్ని ఎంత చక్కగా కోస్తున్నారో ఒకసారి చూడండి. ఇది కోసే విధానం ఫ్రెండ్స్. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే.